జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకున్నప్పుడు జనసేన 24 అసెంబ్లీ 3 ఎంపీ సీట్లలో పోటీ చేస్తుంది అని చెప్పి ప్రకటించిన తర్వాత మళ్ళీ నిన్న బీజేపీ కలిసి వచ్చిన తర్వాత ముగ్గురు కూర్చొని 9 గంటల సేపు ముచ్చట్లు పెట్టి రాత్రి 11 గంటలకు రిలీజ్ చేసినటువంటి ఉమ్మడి ప్రకటనలో ఏముంది? బీజేపీ 10 ఎమ్మెల్యే 6 ఎంపీ, జనసేన 24 నుంచి ఎమ్మెల్యే 21కి తగ్గింది, ఎంపీలు 3 నుంచి 2కి తగ్గాయి. అయితే 3 ఎమ్మెల్యే సీట్లలో జనసేనకు కోతపడింది అని చెప్పి మనం ప్రొద్దున వీడియో మాట్లాడుకుంటే మా టీం వాళ్ళ చూసి అదేంది సార్ తప్పు చెప్పారు, తగ్గిండేది 3 ఎమ్మెల్యే కాదు కదా 10 ఎమ్మెల్యే సీట్లు తగ్గినాయి అన్నారు. అమ్మ మళ్ళీ 10 తగ్గినాయా, ఎట్లా, ఏది ఎక్కడ తగ్గింది, 3 కదా అంటే లేదు 10 అన్నారు. ఎక్కడుంది సోర్స్ ఏంటి అని అంటే సోర్స్ అక్కర్లేదు, సోర్స్ పవన్ కళ్యాణే, సోర్స్ పవన్ కళ్యాణే. 24 దగ్గరలో పోటీ చేసేటప్పుడు ఏమన్నాడు, 24 అంటే 24 అనుకోకండి, 3 పార్లమెంటు, ఒకదాని కింద 7 అసెంబ్లీలు వస్తాయి, అవి కూడా మనం పోటీ చేస్తున్నట్లే అన్నారు కదా. ఆ లెక్కన ఇప్పుడు 3 అసెంబ్లీ తగ్గినాయి, ఒక పార్లమెంటు తగ్గినాయి, మొత్తం 10 అసెంబ్లీ తగ్గినాయి కదా అన్నారు. వామ్మో, మా వాళ్ళ క్రియేటివిటీ మామూలుగా లేదనిపించింది. నిజమేగా, పవన్ కళ్యాణ్ అందరూ కూడా ఈ విధంగానే ట్రోల్ చేస్తూ ఉన్నారు. 24 సీట్లు వచ్చినప్పుడు గాయత్రి మంత్రం అన్నారు, మరి ఇప్పుడు ఏ మంత్రం ఉందో ఎత్తుక్కుంటుంటారు. ఆ త్రివిక్రమ్కు కానీ ఇంకెవరికైనా చెప్పింటారు ఏదైనా మంత్రం ఉందా 21కి ఏదైనా బలంగా ఉందేమో చెప్పు అని. నేను మీరు కాదు, కరుడు కట్టిన జనసేన పార్టీ కార్యకర్తలే ఇంకెందుకండి పార్టీ, ఆ టీడీపీలో విలీనం చేసేయండి, మొత్తం సీట్లలో వాళ్ళే పోటీ చేస్తారు, మీరు కూడా టీడీపీలో చేరిపోండి. ఎటు మీరు 24 తీసుకున్నా, 21 తీసుకున్నా, 0 తీసుకున్నా, చంద్రబాబు పక్కన కుర్చీలో కూర్చున్నా, చంద్రబాబు పక్కన కింద కూర్చున్నా, సాష్టాంగ నమస్కారం చేసినా మావైతే బానిస బతుకులే, మేమైతే పిచ్చోళమే, నువ్వు ఆడికి పోతే మేము ఆడికి వస్తాం. అటువంటప్పుడు రోజు ఈ పొడుపులేందన్న, 60 అని, 40 అని, 30 అని, 24 అని, 21 అని, 3 ఎంపీలని, 2 ఎంపీలని రోజు ఏడ పొడిపించుకుంటాం. ఆ టీడీపీలు కల్పిస్తే ఒకటేసారి పొడిచి పడేయండి, మేము బానిసలు, మీరు ఏటుకుంటే ఆటికి వస్తాం, టీడీపీలో ఉండండి, జై పీకే అని చెప్పి టీడీపీలో జై సీఎం జై సీఎం అని అరుస్తాం. కాంగ్రెస్ లేకపోండి, బీజేపీ లేకపోండి, మేమంతా మా పని ఆటికి రావడమే. పెద్దగా మాకు ఆలోచించే అవకాశము లేదు. ఆలోచించి మేము ఏమన్నా చెప్పిన సలహాలు మీరు తీసుకోరు. మీకు ఎవరైనా సలహాలు ఇచ్చి మీ అభిప్రాయంతో విభేదించినా కూడా వైసీపీకి అమ్ముడు పోయారు, వైసీపీ కోవట్లు అని చెప్పి మా మీద ఎటు ఒక ముద్ర అయితే వేసేస్తారు. ఇప్పుడు కొత్తగా మేము చేసేది ఏముంది, మేము పొడిచేది ఏముంది అని చెప్పి వాళ్ళు పవన్ కళ్యాణ్ ట్విట్టర్ అకౌంట్ కింద జనసేన పార్టీ ట్విట్టర్ వాళ్ళ వాళ్ళ పోస్టుల కిందనే ఇటువంటి కమెంట్లు అయితే చాలా జోరుగా పెడుతున్నారు. తీవ్రమైన మనోవేదన అయితే వాళ్ళు పొందుతూ ఉన్నారు. ఇంకా వేరే ఆప్షన్ లేదు, ఇంకా అందుకని చెప్పి ఇంకొందరు మళ్ళీ ఆల్రెడీ కొన్ని పిక్కులు మీమ్స్ తయారు చేశారు. పవన్ కళ్యాణ్ కంటే ఎక్కువ తెలుసా మీకు, పవన్ కళ్యాణ్నే ప్రశ్నిస్తున్నారా అని చెప్పి ఇంక అట్లాంటివి ఏంటివో పెడుతూ ఉన్నారు. అదే చెప్పాను కదా, బానిసత్వానికి పరాకాష్ట ఇదేదో. ఈ బానిసత్వం మనం ఎప్పుడు చూసి ఉన్నాం? ఇటువంటి బానిసత్వం ఎప్పుడో మీరు వినింటారు. బ్రిటిష్ వాళ్ళు మనల్ని బానిసలుగా చూసి బానిసలుగా చేసుకొని పాలించారు అని. ఆ పాలన కథ పక్కన పెడితే ఈ పార్టీలో వీళ్ళ పరిస్థితి కూడా బానిసలు మించి డైరెక్ట్గానే చెబుతున్నారు కదా, ప్రశ్నిస్తే బయటకు వెళ్ళిపోవు, నేను ఎట్లా చెబితే అట్లా ఉండు, వ్యూహాలతో విహాంగ వీక్షణం చేస్తా, అది నాకు వదిలే అని, అది వదిలే అని. అది ఇటువంటి వాళ్ళు వీళ్ళు పవన్ కళ్యాణ్కి బానిసత్వం, పవన్ కళ్యాణ్ చంద్రబాబుకు బీజేపీకి బానిసత్వం. ఇట్లా ఈయన ఒక నాయకుడు, ఇది ఒక పార్టీ, దీనికి ఒక కమిట్మెంటు, దీనికి మళ్ళీ నినాదాలు, ఈయన మళ్ళీ స్టేజ్ పర్ఫార్మెన్స్, జుట్టులో చేయి పెట్టి పైకి లేపడాలు. నేనే పెడదాం అనుకుంటే ఎందుకులే చెడిపోతుంది అని చెప్పి పెట్టట్లేదు, కానీ మళ్ళీ దానికి ఒకటి రకరకాలు రకరకాలు, మళ్ళీ వీళ్ళ కొటేషన్లు ఒకటి, మళ్ళీ జబర్దస్త్ కామెడీలు ఒకటి, ఇంకో కామెడీలో ఒకరి ఇద్దరు వస్తారు దీని తరపున మాట్లాడడానికి. అరే నీ పాసు కూడా సిగ్గు అనిపించదారా కొంచెం కూడా?